Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దేవుడు రాసిన స్క్రిప్ట్ దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో చాలా చక్కగా చెప్పుకుంటూ వచ్చారు. రైట్, అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే అదే దేవుడు స్క్రిప్ట్ రివర్స్ అయ్యి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికే మళ్ళీ అది బూమరాంగ్ అయ్యింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ఒక్కసారి గత ఏడాది గత ఏడాది వైఎస్ విజయ గారు వైఎస్ విజయలక్ష్మి గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఏం మాటలు మాట్లాడారు అనేటువంటి దాన్ని ఒక్కసారి వీడియోలో మీరు
Chandrababu నాయుడు గారిని వాళ్ళ అమ్మని ప్రేమించారా? లేదు, వాళ్ళ అమ్మని కూడా చూసుకోలేదు ఆయన. వాళ్ళ కుటుంబాన్ని, తమ్ముడు కుటుంబాన్ని ప్రేమించారా? అది కూడా చూసుకోలేదు. పిల్లనిచ్చిన ఎన్టీ రామారావు గారిని ఎన్టీ రామారావు గారిని పోయి మరి ఆ రోజు అది కూడా ఆయనకు వెన్నుపోటు పొడిచిన సందర్భం మనం చూసామని కూడా చెప్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారి కుటుంబాన్ని వాడుకుని వాళ్ళని వదిలేసిన సందర్భం మీకుంది చరిత్ర అని కూడా చెప్తా.
చూసారుగా. అది గతం, కరెక్టే. Chandrababu నాయుడు మామగారికి వెన్నుపోటు పొడిచాడు, తమ్ముడిని చూసుకోలేదు, బావమరిది నచ్చేశాడు, ఇంకొకరిని ఇచ్చేశాడు, వచ్చేసాడు, నోటికొచ్చింది నోటికొచ్చింది మాట్లాడినటువంటి విజయలక్ష్మి గారు ఈరోజు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? ఎక్కడో యుఎస్లో ఉన్నారు. అదేంటి ఇన్ జనరల్గా మరి ఇక్కడ కొడుకు కొడుకును కూతురు ఇద్దరు కూడా పోరాటం చేసుకుంటున్నారు ఎన్నికల్లో గెలవడానికి, మరి ఇద్దరు గెలుస్తారు అని చెప్పి ఇద్దరికి ప్రార్థన చేశారు బైబిల్ పట్టుకుని, మరి మరి ఎక్కడికి వెళ్ళిపోయారు ఆవిడ? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాను, ఇప్పుడు దేవుడు రాసిన స్క్రిప్ట్ మరి ఇంత పర్ఫెక్ట్గా ఇలా వస్తుందా అని చెప్పి. ఎవరున్నారు ఈరోజు ఆయనతోటి? హంతకుడిగా లేదు హత్యకి సూత్రధారిగా పేరు పొందినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి పక్కన ఉన్నాడు. ఏమన్నా అంటే పదమూడేళ్ల చిన్న పిల్లోడు పదమూడేళ్ల చిన్న పిల్లోడు అంటాడు. దిక్కుమాలిందా పదమూడేళ్ళు నాకు అర్థం కాదు. కనీసం భార్య బయటకు వచ్చి ప్రచారం చేయదు. ఇంక ఎవరున్నారు ఆయనకి? ఇంకో పక్కన ఇద్దరు చెల్లెళ్ళు కూడా న్యాయం కోసం పోరాడుతున్నారు. ఏం జరిగింది అనే దాని మీద కుటుంబంలో ఉన్నటువంటి పొరపచ్చాలని బయటకు వచ్చాయి. కనీసం మేనత్త ఆవిడ మొన్నట్ల మన శాపనార్థాలు ఏవో పెట్టారు. శాపనార్థాలు పెట్టిన తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడని షర్మిల అనేసరికి ఇంకా ఆవిడ కూడా మాట్లాడకుండా వెళ్ళి కూర్చున్నారు. ఇంకెవరున్నారు ఆయనతోటి? సొంత కుటుంబం అనేది లేదు. కనీసం కూతుళ్ళు వచ్చి మా నాన్నని గెలిపించండి అని ఏదో పైలట్ రోహిత్ రెడ్డి ఉన్నాడు కదా, రోహిత్ రెడ్డికి సంబంధించినట్టుగా ఏమైనా ప్రచారం చేస్తారేమో అనుకుంటే కనీసం కూతుళ్ళు కూడా రావట్లేదు. ఇంకేం చెప్పాలి, ఏముందని చెప్పాలి? సో ఈ రకంగా ఎవరూ లేకుండా అయిపోయి ఒంటరిగా మిగిలిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డికి దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది. అంటే కంటి మీద తగిలి ఇక్కడ తగలలేదు, ఇక్కడెక్కడ తగలలేదు కాబట్టి అదే దేవుడు ఇంకా పెద్ద స్క్రిప్ట్ ఏదో రాశాడంటే దేవుడు చాలా పెద్ద స్క్రిప్ట్ ఏం రాయలేదు, కరెక్ట్గానే చెప్పాడు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి వివరాలు ఇవన్నీ తీసుకున్నప్పుడు అందరినీ కూడా ఇంటి నుంచి గెంటేసి నేను ఒక్కడిని, నేను మాత్రమే ఒంటికాయ సొంటి కొమ్ములాగా ఉంటాను అనుకుంటే అలాగే మిగిలిపోతారు అని చెప్పి చెప్పకనే దేవుడు చెప్పడం జరిగింది. సో అలా ఉంది పరిస్థితి. సో మీరేమంటారు, ఈ స్క్రిప్ట్ కరెక్ట్గానే ఉందంటారా? మరి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణ.